ఇంట్లోరెండుబల్లులు గొడవపడితే అర్థమేంటో తెలుసా? బల్లులు నిజంగా భవిష్యత్తును సూచిస్తాయా? బల్లులకు హిందూ శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. బల్లి గురించి పెద్ద బాలశిక్షలో ప్రత్యేకంగా వివరించిన విషయం తెలిసిందో. బల్లి శరీరంపై ఎక్కడ పడితే ఏమవుతుందో ముందుగానే చెప్పారు. బల్లి శాస్త్రం ఆడవారికి మగవారికి వేరు వేరుగా ఉంది. బల్లి శాస్త్రంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మన భవిష్యత్తును బల్లులు పరోక్షతంగా తెలియజేస్తాయి. 1. బల్లలు మన ఇంట్లో తరచుగా కనిపిస్తున్నా అవే పదే పదే ఇంట్లో ఎందుకు తిరుగుతాయి తెలుసుకుందాం. ఇంట్లో బల్లులు ఎక్కువగా తిరిగి కొన్ని సంకేతాలను మనకు అది పంపుతుంది. ఆ సంకేతాల వివరాలను పండితులు ఎన్నో ఏళ్ల క్రితమే మనకు వివరించారు. 2. ఇంట్లో బల్లుల కనబడితే చాలా జుగుప్సాపరంగా ఉంటుంది. చాలా మంది ఇబ్బందులకు గురవుతారు. పురుగులు, బొద్దింకలు, చీమలు కనబడ్డం వేరు, బల్లులు కనబడ్డం వేరు. బల్లులు చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉంటాయి. వాటిని తాకడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరు. కొంతమందైతే ఆమడ దూరంలో ఉంటారు. బల్లి శరీరంపై హానికరమైన బ్యాక్టీరియాలు చాలానే ఉంటాయి. 3. ఆలయంలో పూజా గదిలో బల్లులు కనిపించడం చాలా మంచి సంకేతమని అంటున్నారు. ఇది ధనలాభాన్ని తీసుకుని రావడమే కాకుండా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలను పెంచుతుంది. ఇంటి ఆర్థిక పరిస్థితిలో మెరుగుదలను చూపుతుంది. 4. దీపావళి రోజు బల్లి కనిపిస్తే చాలా శుభసూచకం. దీపావళి రోజు ఇంట్లో బల్లి కనిపిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్లే. కొత్త ఇంట్లోకి వెళ్లేటప్పుడు బల్లి కనిపిస్తే అది పూర్వీకుల రాకను సూచిస్తుంది. 5. బల్లులు ఇంట్లో తిరగడాన్ని ఎవ్వరూ ఇష్టపడరు. భవిష్యత్తును అంచనా వేసే శక్తి బల్లులకు ఉంటుంది. ఇంట్లో రెండు బల్లులు ఒకే చోట చేరి గొడవపడుతూ ఉంటే అప్పుడు ఇంట్లో ఉన్న ప్రేమికులు లేదా జంట విడిపోతారని సంకేతంగా భావించాలి. 6. ఇంట్లో బల్లులు భూమిపై పాకుతున్నట్లు అనిపిస్తే అది తుఫాను, భూకంపాన్ని సూచిస్తున్నట్లు అర్థం. సమస్య పరిష్కరించాలని ఆలోచిస్తున్నప్పుడు బల్లి కనిపిస్తే ఆ సమస్యను పరిష్కరించకుండా అలానే వదిలివేయాలను అర్థం. 7. గృహప్రవేశ సమయంలో చనిపోయిన బల్లి కనబడితే ఆ ఇంట్లో ఉండబోతున్న వారికి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని బల్లి శాస్త్రం చెబుతోంది. బల్లి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంటి యజమానికి ఒత్తిడి పెరుగుతుందని, శ్రమ పెరుగుందని సంకేతం. 8. ఉదయం పూట బల్లి శబ్దాన్ని గనుక మీరు వింటే మీకు ఏదో ఒక శుభవార్త రాబోతుందని సంకేతం. బల్లి కలలో కనిపిస్తే మీరు పెండింగ్లో ఉన్న ఏదో ఒక పనిని పూర్తి చేయాలని అర్థం.
వెంటనే ఆ పనిని పూర్తి చేసేందుకు ప్రయత్నించాలి. 9. ఇంట్లోంచి బయటకు వెళ్లేటప్పుడు బల్లి నోట్లో కీటకం పెట్టుకున్నట్టు మీకు కనబడితే మీరు చేయబోయే పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. బల్లి ఇంట్లో పదే పదే కనబడ్డం కూడా మంచిది కాదని పండితులు, బల్లి శాస్త్రం చెబుతోంది. 10. బల్లిని చంపితే మహాదోషమని చెబుతున్నారు. బల్లిని చంపితే ఆ దోషం జీవితం మొత్తం పట్టుకుంటుందని బల్లి శాస్త్రం చెబుతోంది. కాబట్టి బల్లిని చిన్న చిన్న చిట్కాలతో తరమాలిగాని చంపవద్దని అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.